ప్రభాకర్, ఇప్పుడు ప్రస్తుతం చూస్తే కమిటీలు చాలా మేజర్ రోల్ ప్లే చేయబోతున్నాయి. అంటే అధికారుల కమిటీల దగ్గర కనుక పరిష్కారం కాకపోతే, సమస్య పరిష్కారం కాకపోతే మంత్రుల కమిటీ దగ్గరికి వెళ్తుంది. మంత్రుల కమిటీ దగ్గర కూడా సమస్య పరిష్కారం కాకపోతే ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్తుంది. ఇరు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మరోసారి భేటీ అయి ఆ సమస్యకి పరిష్కారం చూద్దామంటున్నారు. సో ఓవరాల్ గా రోడ్ మ్యాప్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి రోడ్ మ్యాప్ ని వాళ్ళు ప్లాన్ చేయబోతున్నారు?
పూర్ణిమ, ఇక్కడ ఒకటి చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. రోడ్ మ్యాప్ ఆల్రెడీ డిసైడ్ అయింది. కమిటీ అనే రోడ్ మ్యాప్ని ఆల్రెడీ తెల తెలంగాణ, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రులు డిసైడ్ చేశారు. ఈ రోడ్ మ్యాప్తోనే, ఈ రూట్ మ్యాప్తోనే ముందుకు వెళ్ళనున్నారు. ఎందుకంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, సిఎస్ ఇంత పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నత స్థాయి సమీక్ష, వెరీ హై లెవెల్ మీటింగ్ ఇది. ఈ హై లెవెల్ మీటింగ్లో జరిగిన అంశాలను మొత్తానికి కూడా కమిటీకి అప్పచెప్పారు అని అంటేనే చెప్పుకోవచ్చు ఈ కమిటీకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో. ఈ కమిటీ భేటీ అయిన తర్వాత ఈ కమిటీ రిమార్క్స్ని తీసుకెళ్లి మళ్ళీ ముఖ్యమంత్రులకు అందజేస్తుంది. ముఖ్యమంత్రులు దీంట్లో ఇక్కడ డిసైడ్ చేసుకోవాల్సిన అంశాలను ఇక్కడ పరిష్కరించుకుంటారు. ఇప్పుడు ఈ కమిటీ భేటీ అయిన తర్వాత ముగ్గురు మంత్రులు అట్లాగే ముగ్గురు అధికారులు ఉన్న ఈ కమిటీ భేటీ అయిన తర్వాత ఇక్కడ జరిగిన మొత్తాన్ని కంక్లూజన్ అంతా తీసుకెళ్లి ముఖ్యమంత్రులకు నివేదిస్తారు. సో వాళ్ళు ఇక్కడ పరిష్క స్టేట్ లెవెల్లో పరిష్కరించుకోవాల్సిన అంశ అంశాలన్నీ కూడా ఇక్కడ పరిష్కరిస్తారు. కానీ అంశాలు ఏవైతే ఉంటాయో, కాన్ఫ్లిక్ట్ ఉన్న అంశాలు ఏవైతే ఉంటాయో అవి కేంద్రం దగ్గర తేల్చుకోవాల్సి ఉంటుంది. అపెక్స్ కౌన్సిల్ లాంటి కౌన్సిల్లో తేల్చుకో, జల వివాదాలకు సంబంధించి కానీ, మిగతా ఆస్తులకు సంబంధించి కానీ, మిగతా వివాదాలకు సంబంధించి కానీ అపెక్స్ కౌన్సిల్లో కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర కానీ తేల్చుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక క్లారిటీకి అయితే వచ్చారు ఇవాళ. ఈరోజు జరిగిన మీటింగ్ not conclusion meeting, ఇది ఒక క్లారిటీకి రావాల్సిన, ఒక అవగాహనకు రావాల్సిన మీటింగ్గా ఉప ముఖ్యమంత్రి భట్టి చెప్తున్నారు. సో అన్ని అంశాలను డిస్కస్ చేసి దాని బాధ్యతను కమిటీకి అప్పచెప్తున్నారు. అది హైదరాబాద్ స్థిరాస్తుల విషయం కానీ, అది భద్రాచలం ఐదు గ్రామాల విషయం కానీ, లేకపోతే మిగతా తిరుమల తిరుపతి దేవస్థానంకి అయితే అది దానికి డిస్కషన్ అవసరం లేదు, దాన్ని ఇక్కడ నుంచి మా అధికారులకు కూడా ఆదేశాలు ఇస్తామని చంద్రబాబు హామీ కూడా ఇచ్చారు. సో దానికి సంబంధించి కూడా మంత్రుల లేఖలు అట్లాగే ఎమ్మెల్యేల లేఖలు ఇక్కడ నుంచి గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కానీ ఎలాంటి ప్రయారిటీ ఉందో అలాంటి ప్రయారిటీని మళ్ళీ పునరుద్ధరిస్తామని హామీ చంద్రబాబు నాయుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చారు. సో ఇట్లాంటి జటిలమైన అంశాలు తప్పితే మిగతా అంశాలన్నీ కూడా కమిటీకి అప్పచెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక విద్యుత్ బకాయిల విషయంలో కూడా విద్యుత్ బకాయిలకు సంబంధించి కూడా ఒక కంక్లూజన్ రావాల్సి ఉంది. సో అది నెక్స్ట్ వీక్లో మరొక మీటింగ్ ఉండబోతుంది. అది కూడా సీఎం స్థాయిలోనే మీ మీటింగ్లోనే జరగనుంది. సో మొత్తానికైతే చాలా హై లెవెల్ మీటింగ్లో హైలీ కాన్ఫిడెన్షియల్ ఇష్యూస్ అయితే జరిగాయనేది అయితే కనిపిస్తుంది.
అయితే ప్రభాకర్, ఆ మీటింగ్ లో మంత్రులని చూస్తే చాలా కాన్ఫిడెంట్ గా కనిపించారు. ముఖ్యమంత్రులు కూడా వాళ్ళకి కావాల్సినవి ఏంటి అంటే ఇరు రాష్ట్రాల సీఎంలకి సంబంధించి ఏపీ నుండి తెలంగాణ, తెలంగాణ సీఎం వచ్చి ఏపీ సీఎంకి కొన్ని విన్నపాలు చేశారు. దాని గురించి చాలా క్లారిటీగానే అంటే ఇటు తెలంగాణలో కొన్ని ఆస్తులకి సంబంధించి బిల్డింగ్లు ఇవ్వము అంటూ కరాఖండిగా చెప్పేశారు. బట్ స్టిల్ రెండు రాష్ట్రాల సీఎంలు కానీ మంత్రులు కానీ వచ్చిన అధికారులు కానీ చాలా కాన్ఫిడెంట్ గా కనిపించారు. సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేసుకుంటాము అని చెప్పి. సో ఈ కాన్ఫిడెన్స్ లెవెల్ నిజంగా అంటే ఆన్ పార్ వచ్చేసి అంటే ప్రాక్టికల్ గా వచ్చేసరికి ఎంతవరకు పరిష్కారం దిశగా అడుగులు పడతాయంటారు?
ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును సన్మానించే క్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు షాల్వాతో పాటుగా ఒక పుస్తకాన్ని అందజేశారు. ఆ పుస్తకం పేరు కాళోజీ నా గొడవ. సో ఈ పుస్తకాన్ని ఇస్తూనే ఒక మెసేజ్ను క్లియర్గా పంపారు అనేది అయితే మనం అర్థం చేసుకోవాలి. తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ అస్తిత్వంకి దెబ్బతీసే ఏ అంశాలను, ఏ నిర్ణయాలను కూడా తెలంగాణ ప్రభుత్వం తీసుకోవట్లేదు, తీసుకోబోదు అనే ఒక మెసేజ్ని తెలంగాణ ప్రజలకు పంపినట్లుగానే మనం అర్థం చేసుకోవాలి. సో కాళోజీకి సంబంధించిన ఆ పుస్తకంలో తెలంగాణ ప్రయోజనాలు, అస్తిత్వం, తెలంగాణ ప్రజా పోరాటాల గురించే ఉంటుంది. సో తెలంగాణ చాలా విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఏపీ సీఎం తెలంగాణకు వచ్చి తెలంగాణలో మీటింగ్ పెట్టిన నేపథ్యంలో దీన్ని ఒక ఒక విజువల్తో మొత్తానికి కూడా ఒక మెసేజ్ పంపినట్లుగానే మనం భావించాలి. సో అదే కాన్ఫిడెన్స్ను సీఎం రేవంత్ రెడ్డి కానీ మిగతా మంత్రులు కూడా వ్యక్త వ్యక్తం చేస్తూ వస్తున్నారు మొదటి నుంచి కూడా. సో అంశాలను ప పరిష్కరించుకోవడం ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ, జటిలంగా ఉన్న అంశాలకు సంబంధించి ఒక ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేసుకోవాలి, అది సెకండ్ ప్రయారిటీ. ఇక అసలే పరిష్కారం కాని అంశాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎట్లాంటి రాజీకి వెళ్ళాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సలహాలు కోరాలి, ఈ అంశాలపైన ఈ రోడ్ మ్యాప్ ఆధారంగానే ఈరోజు మీటింగ్ అంతా కూడా జరిగిందనే చెప్పాలి. సో ఎందుకంటే ఇక్కడ కేంద్ర సహకారం కూడా అవసరం. రాష్ట్రంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో ఉంది. సో ఎన్డీఏ కూటమిలో చాలా బలమైన నేతగా, చాలా ప్రాధాన్యత గల నేతగా చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి విభజన సంబ అంశాలకు సంబంధించిన ఇష్యూస్ ఏవైనా కాంప్లికేట్ అయినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువగా సపోర్ట్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ సపోర్ట్ అనేది కూడా చాలా ప్రాక్టికల్గా ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పినట్టుగా ఐదు గ్రామాలకు సంబంధించి డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశం అది. ఎందుకంటే ఐదు గ్రామాలను తెలంగాణలోకి, ఏపీలో కలిసిన ఐదు గ్రామాలను తెలంగాణలోకి తీసుకురావాలి అంటే then తెలంగాణకు సంబంధించిన ఈ ఐదు, ఏపీకి సంబంధించిన ఐదు గ్రామాలు తెలంగాణలోకి తీసుకురావాలంటే కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్ అప్రూవ్ చేయాలి, ఆర్డినెన్స్ ఇవ్వాలి, ఆర్డినెన్స్ సంబంధించిన గెజిట్ ఇవ్వాలి.
Yes yes
సో కేంద్ర ప్రభుత్వ సహకారం కంపల్సరీ కాబట్టి రెండు ప్రభుత్వాలు కూడా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది.
yes Prabhakar, so final గా ఏంటంటే విభజన చట్టంలోని సమస్యల్ని కలిసి పరిష్కరించుకుందామని, మరోవైపు డ్రగ్స్ నియంత్రణకి కానీ సైబర్ క్రైమ్ ఇష్యూస్ కి కానీ కలిసి ముందుకు వెళ్తూ పరిష్కరించుకుందామని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీలో స్పష్టమైంది.